సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉన్న కీర్తి భట్ న్యూస్పై స్పందించారు నిఖిల్. అయితే నిఖిల్ స్పందించడానికి గల కారణం ఏంటి అంటే, కీర్తి భట్ నిఖిల్ ఫ్రెండ్ అంటే ఫ్రెండే కాదు. అయితే కావ్యకి అలానే కీర్తికి మధ్య అన్న చెల్లెల అనుబంధం అయితే ఉంది. అయితే ఒక అన్న ఒక చెల్లితో ఎలా మాట్లాడతారో అలానే మాట్లాడతాడు. అలానే చెల్లి కూడా అన్నతో వెళ్ళి తన జీవితంలో జరుగుతున్న ఎన్నో అన్యాయాలను ఎదుర్కోవాలని చెప్పుకొస్తూ ఉంది. అయితే అన్న, నా జీవితంలో ఒక జరగలేని విషయం అయితే జరిగింది. అది ఈ రోజు నీతో షేర్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను. నా జీవితంలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి చాలా ఏళ్ల క్రితం మా గతం గత అయిపోయింది. కానీ ఇప్పుడు అదే వ్యక్తి మళ్ళీ నా జీవితంలోకి ఇప్పుడు విజయ్ కార్తిక్ వచ్చాక వస్తూ ఉన్నాడు. అయితే మేమిద్దరం చాలా ఆనందంగా గడుపుతున్నాము. ఇలాంటి సమయంలోని మా పెళ్లి అవుతుంది అనుకున్న సమయంలోని ఇప్పుడు నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వచ్చి మరో ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఈ ఆరోపణలు నేను ఎలా ఎదుర్కోవాలి? ఆ ఎదుర్కొనే సమస్య నా దగ్గర లేకపోయింది. నువ్వు నాకు తోడుంటావా అన్నయ్య అంటూ తన చెల్లి వెళ్ళి తన అన్నకి చెప్పడం జరిగింది. అయితే దీని మీద స్పందించిన నిఖిల్, నీకు తోడు నీడగా నేనుంటాను. అయితే వాడు మళ్ళీ నీ జీవితంలోకి రావాలి అంటే నీకంటూ ఒక అన్న ఉన్నాడని వాడు తెలుసుకోవాలి. అలాంటప్పుడు వాడు మళ్ళీ ఏ ఆడపిల్ల జీవితంలోకి వెళ్ళకూడదు. అలానే ఏ ఆడపిల్ల జీవితాన్ని ఇది చేసినా అప్పుడు నేనే వాడికి గుర్తుండాలి. అలాంటి పనిష్మెంట్ ఇస్తూ వాడికి మంచి శిక్షను వేస్తాను అంటూ ఒక్కసారిగా తనకి ధైర్యం చెప్పి తన గుండెల్లో మంచి ఆనందం నింపుకొచ్చారు.